అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆశ చావదు. రచన శారదా అశోకవర్ధన్ గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మగారు, 1 గంట దాటింది, ఇంకా ఎప్పుడు భోంచేస్తారు? రండి, మరీ పొద్దుపోతే మీకు అరగదు కూడాను అంది వంట మనిషి వెంకటలక్ష్మి. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిని అంది అపర్ణ. అమ్మగారు, రాత్రి కూడా మీరు భోంచేయలేదు, ఉదయం నుంచి పచ్చి మంచినీటైనా ముట్టుకోలేదు, నా మాట విని కొంచెం ఎంగిలి పడండి అంటూ బతిమాలి మెల్లగా చేపట్టుకుని లేపబోయింది వెంకటలక్ష్మి. నువ్వెళ్ళు, నేనొస్తాలే అంది అపర్ణ. వెంకటలక్ష్మి టేబుల్ మీద కంచం గ్లాసు పెట్టింది. అపర్ణ లేవబోయింది. అడుగులు తడబడ్డాయి. స్వాధీనంలోకి రాని మోకాళ్లను సరిచేసుకుంటూ కుంటుతూ కుంటుతూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. నీళ్లు కమ్ముతున్న కళ్లను చీర కొంగుతో అద్దుకుంటూ పళ్ళెల్లో ఉన్న పదార్థాల కేసి చూసింది. తనకిష్టమని వెంకటలక్ష్మి కంది పచ్చడి గుత్తొంకాయ కూర చేసింది. పచ్చడి కలుపుకుని 2 ముద్దల నోట్లో పెట్టుకుంది. రుచించలేదు. వెంటనే కంచంలో చేయి కడుక్కుని లేచి వెళ్ళిపోయింది. గుంటలు పడ్డ ఆమె కళ్ళల్లో కన్నీటి బిందువులు చోటు చేసుకున్నాయి. ముకుల్ ఈరోజు కూడా ఉత్తరం రాయలేదు. తనలో తనే గొణుక్కుంది అపర్ణ. వణుకుతున్న చేతులతో చీర కొంగుతో పదే పదే కళ్ళు తుడుచుకుంటూ. ముకుల్ అమ్మగా కాకపోయినా ఒక ముసలమ్మగానైనా నీకు గుర్తుకు రావటం లేదా? కన్నీటి ధారల మధ్య పదే పదే సణుక్కుంటోంది అపర్ణ. ఎందుకు గుర్తుకొస్తావు? అసలు ఎందుకు గుర్తుకు రావాలి? ఎవరో అంటున్నట్టుగా అనిపించాయి ఆ మాటలు. ఉలిక్కిపడింది. అవి తన మనస్సు అంటున్న మాటలే. అంత బాధలోనూ తనను చూసి తనకే నవ్వొచ్చింది. అంతలోనే తన అవస్థకు ఏడుపొచ్చింది. నవ్వినా ఏడ్చినా కన్నీళ్లే వస్తాయి అన్న కవిగారి మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఏమిటో ఈ బతుకు అనుకుంటూ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది అపర్ణ. అపర్ణ 60 వసంతాలు చూసింది. అయితే గడిచిన 10 వసంతాలు ఒంటరిగా ఇలాగే ప్రతిరోజు ముకుల్ కోసం ఎదురు చూస్తూనే ఉంది. కనీసం అతడు రాసిన ఉత్తరమైనా వస్తుందేమోనని అహర్నిశలు అతన్నే కలవరిస్తూ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని క్షణమొక యుగంగా జీవచ్ఛవంలా ఏళ్లు గడిపేసింది. ముకుల్ తప్పకుండా వస్తాడు అన్న ఆశ ఆమె ప్రాణాన్ని నిలబెడుతోంది.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఆమె కళ్ళు ఎదురు చూస్తూనే ఉంటాయి. చీకట్లు అలుముకున్న కొద్దీ మనసులో బాధ నిండిపోతుంది. కళ్ళు వర్షిస్తూనే ఉంటాయి. గుండె వేగంగా కొట్టుకుంటోంది. కదలలేని శరీరం బాధగా మెల్లగా అటూ ఇటూ దొర్లి దొర్లి ఏ నడిజామునో మగతలో మునిగిపోతోంది. మెలకు వస్తే ఆవేశం, ఆవేశంలో నవ్వు, వెంటనే ఏడుపు. ఆ తర్వాత శూన్యంలోకి చూస్తూ కూర్చుంటుంది అలసిపోయేదాకా. అటుపైన కాస్త కలత నిద్ర. అంతలోనే రేపు అనే రోజుపైన ఏదో కొత్త ఆశ. ఆ ఆశలో ముకుల్ కనిపిస్తాడు. మళ్ళీ ఆవేశం, ఆనందం, నవ్వు, ఏడుపు. అప్పుడప్పుడు పలకరించటానికి, ఏదైనా తినిపించటానికి వెంకటలక్ష్మి తోడు. అపర్ణ అంటే వెంకటలక్ష్మికి ప్రేమ, అభిమానం అనటం కన్నా అడిగినంత జీతం ఇచ్చి రెండు పూటల భోజనం పెట్టి కాఫీ పలహారాలతో పాటు స్వాతంత్రం కూడా బోలెడంత ఉన్నందుకు ఆమెకు ఆ ఇల్లంటే ఇష్టం. అపర్ణ అంటే జాలి. పడమటింటికి వెళ్ళిన సూర్యుడిని వెతుక్కుంటూ సాయం సంధ్య వడివడిగా పరిగెడుతోంది. అపర్ణ ఆలోచిస్తోంది. ఆలోచించటం కాదు, గతంలోకి జారిపోయి ఒరిగిపోయిన సంఘటనలను ఒక్కొక్కటి గుర్తుకు తెస్తోంది మనస్సు. అవన్నీ కళ్ల ముందు కదలాడుతుంటే నెమరు వేసుకుంటుంది మనస్సు. ఇక ఆ రోజు కాలేజీ గేటు దగ్గర కంగారుగా బాటనీ టెక్స్ట్ బుక్ని తన చేతిలో పెట్టేసి గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయిన అజయ్ని చూసి అతని ప్రవర్తన అర్థం కాక పుస్తకం తెరిచి చూసింది. అందులో గులాబీ రంగు పల్సటి కాగితం మీద నీలం రంగు ముత్యాల్లాంటి దస్తూరి ఎంతో అందంగా కనిపించింది. వెంటనే చదివింది. Dear Aparna, I love you. నువ్వంటే నాకెంతో ఇష్టం. నీ నవ్వంటే మరీ మరీ ఇష్టం. నువ్వు సరేనంటే నీతో పెళ్ళికి నేను సిద్ధం. నువ్వు ఇష్టపడితే మా వాళ్ళని మీ వాళ్లతో మాట్లాడించి పెట్టించేస్తాను ముహూర్తం. ముఖాముఖిగా చెప్పలేకపోయాను నీతో ఈ విషయం, అందుకే రాశాను ఈ ఉత్తరం. నీకిష్టమైతే వెయిట్ చేయి గేటు దగ్గర 4 గంటలకి ఈ సాయంత్రం. ఇట్లు అజయ్ కుమార్. ఉత్తరం చదివి నవ్వుకుంది అపర్ణ. కించిత్ గర్వం ఆమె మొహంలో తొంగి చూసింది. పసిమి రంగుతో మిలమిలలాడుతున్న శరీరాన్ని మురిపంగా చూసుకుంది. రెపరెపా కొట్టుకుంటున్న కనురెప్పల కింద మీనాల్లా దాక్కున్న చక్రాల్లాంటి కళ్లను తలుచుకుని పొంగిపోయింది. సాయంత్రం 4 గంటలకు గేటు దగ్గర అజయ్ కోసం నిలబడింది. 6 అడుగుల పొడవు, వెడల్పాటి ఛాతీ, ఉంగరాల జుట్టు, నిండైన ముఖము, చిరునవ్వులు లిఖించే పెదవులు, నీలమేఘ శ్యాముని రంగు అతని సొత్తు. మగపిల్లలే అతన్ని ఈర్షగా చూస్తూ ఉంటారు. ఆడపిల్లలకు అతడు ప్రత్యక్ష మన్మధుడే. రయ్యిన మోటార్ సైకిల్ మీద వచ్చి గేటు దగ్గర అపర్ణను చూసి బ్రేక్ కొట్టాడు చిరునవ్వు నవ్వుతూ. అపర్ణ కూడా నవ్వింది.
నా ఉత్తరం చదివి ఇక్కడ నుంచున్నావు అంటే నా ప్రపోజల్ నీకు నచ్చిందన్నమాట. కోపం వస్తుందేమోనని హడలిపోయాను. అలా క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. ముందుగా నువ్వు వచ్చినందుకు thanks అన్నాడు అజయ్. కోపం ఎందుకు? నీ మనసులో మాట నువ్వు చెప్పావు, నా మనసులో మాట నేను చెప్తాను. ఇద్దరు క్యాంటీన్లో కూర్చున్నారు. 2 కాఫీలు ఆర్డర్ చేశాడు అజయ్. అపర్ణ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. సెలయేటి గలగలల పసిపాపలా నవ్వింది అపర్ణ. ఎందుకు నవ్వుతున్నావు? అర్థం కానట్టుగా ఆమె కళ్ళల్లోకి చూశాడు అజయ్. ప్రేమ అంటే నవ్వొచ్చింది నాకు. అజయ్ మొహం చిన్నపోయింది. అందులో నవ్వడానికేముంది? కథల్లో, సినిమాలలో, వాస్తవంలో కూడా ఈ మాటలన్నీ విని విని నవ్వొచ్చింది అంది అపర్ణ. తనను వెక్కిరిస్తోందా ఇలా మాట్లాడి? లేకపోతే నిజంగానే ఈమెకు ప్రేమ అనే అనుభూతే జీవితంలో కలగలేదా అనుకుంటూ ఆమెను పరికించి చూశాడు అజయ్. ప్రశాంతంగా ప్రవహించే గోదారి అంత పవిత్రంగా, పసిపాప బోసి నవ్వంత నిర్మలంగా ఉంది అపర్ణ మొహం. వెక్కిరింత కాదని ద్రోపరుచుకున్నాడు. కాఫీ త్రాగటం పూర్తి చేసి కప్పు కింద పెడుతూ, అజయ్, నేనొకటి అడుగుతాను చెప్తావా అంది అపర్ణ. అడుగు అన్నాడు. ప్రేమంటే ఏమిటి? అజయ్ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియలేదు. ఒక్క క్షణం గొంతులో ఏదో అడ్డుపడ్డట్టయింది. అసలు ఈ ప్రశ్నకు ఇంతవరకు కరెక్ట్గా సమాధానం చెప్పారా ఎవరైనా? సమాధానం కోసం తడుముకుంటూ తడబడుతూ, అపర్ణ, నా దృష్టిలో ప్రేమంటే ఒకరినొకరు అభిమానించుకోవటం, ఒకరినొకరు కోరుకోవటం, స్త్రీ పురుషులు ఒకరినొకరు మనస్ఫూర్తిగా కావాలనుకోవటం ప్రేమ. తల్లి బిడ్డలకు మధ్య గల మమతలు, అనుబంధాలు ప్రేమ. భార్యకి భర్తకి మధ్య గల రాగబంధం ప్రేమ. అన్నదమ్ములు అక్కా చెల్లెళ్ళ మధ్య గల అభిమాన బంధం ప్రేమ. స్నేహితుల మధ్య గల స్నేహబంధం ప్రేమ. ఇవన్నీ దేవుడి దశావతారాల ప్రేమకు గల మరో రూపాలు. బంధము లేదు, గంధము లేదు, అంతా స్వార్థం. ప్రేమంటేనే స్వార్థం. ఎదుటి వారిని తాడులాగా కట్టిపడేసేదే ప్రేమ. యువతీ యువకులు వయసులో వారి వాంఛలను తీర్చుకోవడానికి అందంగా పెట్టుకున్న పేరు ప్రేమ. బిడ్డలను తన చుట్టూ తిప్పుకోవటానికి తల్లిదండ్రులు నేర్పుగా కట్టుకున్న మేడ ప్రేమ. అలాగే అందరూ తమ తమ కోరికలు తీర్చుకోవడానికి అనుకూలంగా ముద్దుగా పెట్టుకున్న పేరు ప్రేమ అంది అపర్ణ. My God, ఏమిటి అమ్మాయి ఇంత కఠినంగా ఆలోచిస్తోంది? ప్రేమకు త్యాగగుణం తప్ప స్వార్థం అనేదే లేదే. ప్రేమించడం కూడా గొప్ప వరం అంటారు. అటువంటిది అసలు ప్రేమ అబద్ధం అంటుందేమిటి? ఇంత అందంగా చెక్కిన ఈ బొమ్మకు బ్రహ్మదేవుడు మానసికమైన కదలిక కానీ ఆర్ద్రత కానీ పెట్టనే లేదా? అదే లేకపోతే మనిషికి రాయికి ఏమిటి తేడా? ఆలోచిస్తున్నాడు అజయ్. అపర్ణ, నువ్వెప్పుడూ మీ నాన్నగారిని అమ్మని వదిలిపెట్టి ఉండలేదా అడిగాడు.
ఓ, నాన్నగారు 2 ఏళ్లు ఫారిన్ అసైన్మెంట్ మీద లండన్ వెళ్ళారు. అమ్మ అమ్మమ్మ పోయినప్పుడు నెల రోజులు వెళ్ళి మావయ్య ఇంట్లో ఉంది. అప్పుడు నీకేం అనిపించలేదా? వాళ్ళని చూడాలని కానీ వాళ్లతో ఉండాలని కానీ అనిపించలేదా? అలా అనిపిస్తే అదే ప్రేమ అన్నాడు. కళ్ళు గుండ్రంగా తిప్పుతూ నుదురు చిట్లించి, నో, నాకేం అనిపించలేదు. అవన్నీ సిల్లీ సెంటిమెంట్స్. నాన్న హాయిగా లండన్లో ఉన్నారు, అమ్మ మామయ్య ఇంట్లో ఉంది. వాళ్ళ కోసం బెంగపెట్టుకోవడం, కన్నీళ్లు కార్చడం ఫూలిష్నెస్ అంది. అయినా వాళ్ళ కోసం తాపత్రయపడటం అపర్ణ దృష్టిలో ఫూలిష్నెస్. యువతి యువకులు ప్రేమించుకోవటం అపర్ణ దృష్టిలో కేవలం భావోద్రేకం. అజయ్కి మతిపోయింది అపర్ణ మాటలకి. ఇన్నాళ్ల నుంచి ఒకే కాలేజీలో ఇద్దరు చదువుతున్నారు. ఇద్దరికి పీజీ కోర్సులు పూర్తయ్యే సమయం వచ్చేసింది. ఆ తర్వాత ఎవరెవరు ఎక్కడుంటారు అనేది వాళ్ళ వాళ్ళ విధి రాతను బట్టి ఉంటుంది. అపర్ణ రూపురేఖలు, ఆమె తెలివితేటలు, ఆమె ప్రవర్తన అన్నీ బాగా నచ్చిన అజయ్ తనకు తెలియకుండానే ఆమెను ప్రేమించడం మొదలుపెట్టాడు. ఆ విషయం ఆమెకి ఎలా చెప్పాలి అనుకుంటున్న అతడు ఆ రోజు అనుకోకుండా ఇలా కలుసుకున్నాడు. అజయ్, ఏమిటలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? అడిగింది అపర్ణ. అపర్ణ, నీ మనసులో నా మీద ప్రేమ పుట్టేంతవరకు నీ కోసం నిరీక్షిస్తూ ఉంటాను. జీవితంలో తోడు అవసరం. అది కోరుకున్న వారితో కుదిరితే ఆనందం. మరొకసారి ఆలోచించు. అపర్ణ పక్కపక్క నవ్వింది. అజయ్ ఆమె కేసు చూశాడు. అలా ప్రవర్తిస్తూ ఉన్న అపర్ణ మీద అతనికి జాలేస్తోంది. మనస్సు మన కోసం బాధపడే మనిషి కోసం, ఒక మంచి మాట కోసం మనిషి తపించిపోతాడు. అటువంటిది ఈ మనిషి అవన్నీ ఫూలిష్ సెంటిమెంట్స్ అని తోసేస్తుందేమిటి? బాధపడ్డాడు అజయ్. ఇక రోజులు గడుస్తున్నాయి. మధ్యలో ఎన్నోసార్లు అజయ్ అపర్ణ కలుసుకున్నారు. కానీ అజయ్ నిన్ను ప్రేమిస్తున్నాను అని అపర్ణ ఒక్కసారైనా అంటుందేమో చూస్తే అదేమీ లేదు. అజయ్ మాత్రం ఆమె మీద ప్రేమను చంపుకోలేకపోతున్నాడు. ఒక్కోసారి అది ప్రేమ లేక ఆకర్షణ అనే అనుమానం కూడా అతనిలో కలుగుతోంది. ఉన్నట్టుండి ఒకరోజు అపర్ణ కంగారుగా వచ్చి, అజయ్ నీతో అర్జెంటుగా మాట్లాడాలి, క్యాంటీన్కి వెళ్దాంరా అంటూ లాక్కుపోయింది. ఆశ్చర్యపోతూనే అనుసరించాడు. నన్ను పెళ్లి చేసుకుంటావా అడిగింది. అనుకోని ఆ ప్రశ్నకు ఉలిక్కిపడ్డాడు. వెంటనే ఏం చెప్పాలో తెలియక తికమకపడ్డాడు. కాస్త తమాయించుకుని నన్ను ప్రేమిస్తున్నావా అడిగాడు. అప్పుడైనా ఆమె నోటంట ఆ మాట విందామని. కానీ ఆమె అప్పుడు అవునని చెప్పలేదు. ప్రేమో దోమో నాకు తెలియదు, నాకేదో పెళ్లి సంబంధం వచ్చింది, ముక్కు మొహం తెలియని ఎవరినో చేసుకోవటం కన్నా నన్ను కోరుకుని నిన్నే చేసుకుందాం అనుకున్నాను. నువ్వు సరేననుకుంటే వచ్చి మా నాన్నగారితో మాట్లాడు అంది.
అజయ్కి ఆమె భాష ప్రవర్తన మతిపోయినట్టు అనిపించింది. ఆ రోజంతా ఆలోచించాడు. ఎంత వద్దనుకున్నా అతడి మనసు ఆమెను కోరుకుంటోంది. బహుశా అది ఆకర్షణే కావచ్చు. మనసుకి ఆకర్షణకి మధ్య జరిగిన సంఘర్షణలో ఆకర్షణే గెలిచింది. మర్నాడే వెళ్ళి అపర్ణ తండ్రిని కలిశాడు. నెల తిరగకుండానే అపర్ణ అజయ్లు భార్యాభర్తలయ్యారు. అప్పుడైనా ఆమె నోటి వంట అజయ్ నువ్వంటే నాకిష్టమనో, నిన్ను నేను ప్రేమిస్తున్నాను అని వస్తుందేమో అని అనుకుంటే అలాంటిది ఏమీ జరగలేదు. ప్రేమ గీమ బెంగ పెట్టుకోవడం ఇదంతా నాన్సెన్స్ అంటూ ఉంటే అజయ్కు పిచ్చెక్కినట్టుండేది. ఏడాది తిరగకుండానే వాళ్ళకి ముక్కులు పుట్టాడు. ముక్కులను చూసి మురిసిపోయారు అజయ్ అపర్ణలు. ఒకరోజు అపర్ణను చూసి, అపర్ణ, మనిద్దరం ఉద్యోగంలో పడి ముక్కులు సంరక్షణ అంతా ఆయాకే వదిలేస్తున్నాం, పోనీ వాణ్ణి కొన్నాళ్ల వరకు మా అమ్మ దగ్గర వదిలేస్తే అన్నాడు. అలాగే, మీరు చెప్పింది కరెక్ట్, మనం బొత్తిగా వాడి పనులు చుట్టానికి టైం లేకుండా తయారయ్యాం, అలాగే పంపించేద్దాం అంది ఎంతో మామూలుగా. అపర్ణ, వాణ్ణి వదిలిపెట్టి ఉండడానికి నీకు దిగులుగా ఉండదా అడిగాడు. దిగులెందుకు, వాడు హాయిగా ఉండాలనే కదా పంపిస్తున్నది, అదే కదా మనకు కావాల్సింది కూడా. అది ఎంతో మామూలుగా ఉంది. ఈ మనిషికి గుండె స్థానంలో బండరాయి పెట్టినట్టున్నాడు భగవంతుడు అనుకున్నాడు. ఇక ఆమె మారదనే నిర్ధారణ కూడా వచ్చేశాడు. కాలం గడుస్తోంది. మంచి స్కూలు, డిసిప్లిన్ అంటూ ముకుల్ని నార్త్ ఇండియాలోని డెహ్రాడూన్ స్కూల్లో చేర్పించి హాస్టల్లో పెట్టారు. సెలవులకి ఇంటికి వచ్చి వాడు తిరిగి వెళ్ళిపోతూ ఉంటే అజయ్ కళ్ళల్లో నీళ్లు తిరిగేవి. కన్నీటి పొరల మధ్య ముకుల్ని ముద్దులతో నింపేసేవాడు. బీ ప్రాక్టికల్ అజయ్, మన మమతలు మమకారాలు వాడి అభివృద్ధికి అడ్డుగోడలు కాకూడదు అనేది అపర్ణ. ఆ సంగతి తనకీ తెలుసు. అయినా ఏదో అవ్యక్తమైన బాధ. సాధారణంగా ఈ బాధ మగాళ్ల కంటే ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుందంటారు. అటువంటిది ఈమెకు అసలు ఇదేమిటి? ఎంత ప్రాక్టికల్గా ఆలోచించినా మనస్సు అనే వలయం నుంచి, మమత అనే బంధం నుంచి మనిషి బయటపడగలట? అలా అయితే మనిషి దేవుడి కన్నా గొప్పవాడైపోయి ఉండేవాడు అనుకుంటూ అర్థం కాని అపర్ణ గురించి అనేక విధాలా ఆలోచిస్తూ ఉండిపోయేవాడు. కాలచక్రం తిరిగిపోతోంది. ముకుల్ ఇంజనీర్ అయిపోయాడు. పెళ్లికి తొందర లేదంటూ పై చదువులకి విదేశాలకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొద్ది కాలానికే సడన్గా హార్ట్అటాక్తో అజయ్ ఈ లోకం నుంచే వెళ్ళిపోయాడు. మొదటిసారిగా అపర్ణ కంట్లో కన్నీరు చోటు చేసుకుంది. ఏదో రకంగా పనిలో పడి బాధను మర్చిపోవటానికి ప్రయత్నించేది. కానీ వయసు అయిపోయిందంటూ ప్రభుత్వం వారి రిటైర్మెంట్ కాగితం చేతిలో పెట్టేసరికి మతిపోయింది. అపర్ణకు పని లేకపోవటం, ఒంటరితనం ఆమెను పిచ్చిదాన్ని చేశాయి. అజయ్ లేని లోటు, ముకుల్ లేని లోటు మొదటిసారిగా ఆమెను వేధించాయి. అజయ్, అడుగడుగునా నువ్వు నన్ను షీల్డ్ చేస్తూ వచ్చావు. మమత కోసం బాధ, ఆప్యాయత కోసం ఆరాటం, ఆవేదన ఇవన్నీ నువ్వు చెప్తూ ఉంటే నువ్వు ఒట్టి సెంటిమెంటలిస్ట్ అని, నాలాగా ప్రాక్టికల్గా ఆలోచించట్లేదని అనుకునేదాన్ని. నిన్ను నీ ప్రేమను ఎగతాళి చేసేదాన్ని. నువ్వు లేని లోటు, ఆ ఖాళీ, అందువల్ల కలిగే బాధ, నువ్వు కావాలనుకుని నేను పడే ఆరాటం, ఇదే ప్రేమంటే. నీ ప్రశ్నకు నేను సమాధానం చెప్పేలోపు నేను నన్ను వదిలి వెళ్ళిపోయావు. కనీసం ముకుల్నైనా క్షమాపణ చెప్పుకుంటాను. వాణ్ణి వెంటనే నా దగ్గరికి పిలిపించుకుంటాను. ఎక్కడికి వెళ్ళనివ్వను. నా ప్రాణం పోయినా సరే నా ఊపిరిలో ఊపిరిగా వాణ్ణి చూసుకుంటాను. పిచ్చి దానిలాగా ఏడ్చేది. ఇవన్నీ ఉత్తరాల్లో ముకుల్కి రాసేది. ఒకరోజు ముకుల్ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. తాను ఒక అమెరికన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని, అక్కడే సెటిల్ అయిపోతున్నానని, ఆమెకి ఇండియా అంటే ఇష్టం లేదని. అపర్ణ ఆ ఉత్తరం చదివి కంటికి మింటికి ఏకధారగా ఏడ్చింది. బాబు, నువ్వంటే నా ప్రాణంరా, నువ్వు లేనిది నేను బతకలేనురా అంటూ ఏదేదో రాసింది. దానికి సమాధానంగా ఒకే ఒక ఉత్తరం ఒకే ఒక వాక్యంతో రాశాడు ముకుల్. ప్రాక్టికల్గా ఆలోచించు మమ్మీ, నా భార్య క్యాథలిన్ వాళ్ళ అమ్మని వాళ్ళ దేశాన్ని వదిలి ఉండలేదు. కానీ అలా ఉండగలగటం సెంటిమెంటల్గా కాకుండా ప్రాక్టికల్గా బతకటం నువ్వు నాకు చిన్నప్పుడే నేర్పించావు. కనుక నేను రానందుకు నువ్వు బాధపడవని అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. నీ ముకుల్. ఉత్తరం ఎన్నిసార్లు చదివిందో తనకే తెలియదు అపర్ణ. అది చదువుతున్నప్పుడల్లా గుండెల్లో ఎవరో ఏడుస్తున్నట్టు అనిపించేది. బాబు, నన్ను క్షమించరా, ఆ అమ్మ వేరు ఈ అమ్మ వేరు. జీవితంలో నేనేం పోగొట్టుకున్నానో తెలిసేసరికి మీ నాన్నగారు నాకు కనిపించనంత దూరంగా వెళ్ళిపోయారు. నువ్వు అందకుండా పోయావు. మమత, మమకారం జీవితాన్ని నిలబెట్టే ఊపిరితిత్తులు. అవి సరిగ్గా ఉంటేనే శ్వాస ఆడుతుంది, బతుకు నిలుస్తుంది బాబు. ప్రేమంటే ఏమిటో తెలుసుకునేసరికి నన్ను ప్రేమిస్తున్న వాళ్ళు నాకు కాకుండా పోయారు. రా బాబురా, వచ్చేయ్, నీ భార్య నీ పిల్లల్ని తీసుకునిరా, ఆమెకి ఏ లోటు ఉండదని చెప్పిక్కడ అంటూ ఎన్నో ఉత్తరాలు రాసింది. నాటి నుంచి నేటి వరకు సమాధానం కోసం ఎదురు చూస్తూ పోస్ట్ మ్యాన్ కోసం చూస్తూ ఉంటుంది. వార్ధక్యం ముంచుకొచ్చింది. అనుక్షణం ముకుల్నే తలుచుకుంటూ ఉత్తరం వస్తుందనే ఆశలోనే జీవిస్తోంది. ముకుల్ వస్తాడు, కోడలు వస్తుంది, పిల్లలు నానమ్మ అంటూ తనను చుట్టేస్తారు. వాళ్లతో తను ఆడుకుంటుంది, కథలు చెప్తుంది. ఏదో ఆశ, ఏవో ఊహలు, అవే ఆమె ప్రాణాన్ని నిలబెడుతున్నాయి. అమ్మగారు రండి భోంచేయండి, వెంకటలక్ష్మి పిలుపు. పోస్ట్ వచ్చిందా? ముకుల్ ఉత్తరం రాశాడా? ఇవే అపర్ణ మాటలు. వస్తుంది, మీరు రండి, వెంకటలక్ష్మి సమాధానం. ఆ జవాబే ఆమె కొండంత ఆశ, చెప్పలేనంత బలం. మెల్లగా సణుక్కుంటూ భోజనం దగ్గర కూర్చుంది అపర్ణ. చూసారా, ఇప్పటికప్పుడు భర్తకు కూడా దూరంగా ఉండటం నేర్చుకుంది స్టార్టింగ్ నుంచి. మంచి ప్రేమ, అనుబంధం అలాంటివి చాలా తక్కువ వాళ్ళిద్దరి మధ్యలో. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకోవటం అవి కూడా లేవు. అంత ప్రాక్టికల్గా బ్రతికింది ఆమె. దానివలన ఆ మనిషి కూడా తొందరగా పోయాడు, ఎక్కువ రోజులు ఉండలేకపోయాడు ఆ ప్రేమ లేకుండా.
చివరికి ఉన్న కొడుకుని చిన్నప్పటి నుంచి ఫారిన్లోనే చదివించింది. అతను ఏం చేశాడు, చక్కగా అక్కడ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుని మా ఆవిడ అక్కడికి రావడానికి ఇష్టపడటం లేదు, నేను రావట్లేదు అని చెప్తున్నాడు. చివరి కాలంలో ప్రేమ కోసం పరితపిస్తూనే ఉంది ఆమె, వాళ్ళ కోసం ఎదురు చూస్తూ, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే లెటర్ కోసం ఎదురు చూస్తూ. Thank you, thank you very much. ధన్యవాదాలు.